శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ ఈరోజు అమ్మ సందేశం. ముగ్గురు మహిళలు బావి దగ్గర నీళ్లు నింపుకోవడానికి వచ్చారు. ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. మొదటి మహిళ అంటుంది, ఇలా అంటుంది, నా కోడలు చాలా అందమైనది. చుట్టుపక్కల గ్రామాలలో ఆమె అందం గురించి మాట్లాడుకోని వారు ఉండరు అని. రెండవ మహిళ చెప్తుంది, నా కోడలు అందంతో పాటు ఎంతో చదువుకున్నది, చుట్టుపక్కల గ్రామాలకు ఆమె పెద్ద ఆఫీసర్ అని. మూడవ మహిళ చెప్తుంది, నా కోడలు గొప్ప హోదా ఉన్నది ఏమీ కాదు, చూడడానికి కూడా సాధారణంగా కనిపిస్తుంది అని. వారి మాటలు అయిపోయిన తర్వాత ముగ్గురు కలిసి వారి బిందెలు వారు పట్టుకుని తిరిగి ఇంటికి బయలుదేరుతారు. అలా వెళుతూ ఉండగా మొదటి మహిళ కోడలు ఎదురవుతుంది. ఆమె చెప్పింది, అదిగో నా కోడల్ని చూడండి, ఎంత అందంగా ఉందో, కానీ ఆమె ఆమె అత్త మొహం చూడను కూడా చూడకుండా నామమాత్రంగా ఒక నవ్వు నవ్వి ఆమెను పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయింది. ఈసారి రెండవ మహిళ కోడలు వారికి ఎదురవుతుంది. రెండవ మహిళ చెప్పింది, అదిగో నా కోడల్ని చూడండి, తను ఎలా ఉందో, తన హోదా ఎలా ఉందో. అయితే ఆమె అత్తను ఏమాత్రం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటోంది. మరి దూరం కొంచెం వెళ్ళిన తర్వాత మూడవ మహిళ కోడలు వారికి ఎదురవుతుంది. ఆమె ఏదో మాట్లాడబోయే లోపు ఆమె అత్త చేతిలో నుంచి బిందెను తీసుకుని ఆమెతో చెప్తుంది, అత్తమ్మ మీరెందుకు వచ్చారు, చెబితే నేను తెచ్చేదాన్ని కదా అంటుంది. ఆమె ఆ బిందెను తీసుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పక్కన ఉన్న ఇద్దరు మహిళలు ఆశ్చర్యంగా వారిని చూస్తూ ఉన్నారు. మూడవ మహిళ వారి వద్దకు తిరిగి వచ్చి నవ్వుతూ వారితో చెప్తుంది, ఇది మీ కోడళ్లకు అలవాటయింది, కాకపోతే కానీ దానికి సంస్కారం అని అంటారు అని. కనుక అందం హోదా కంటే సంస్కారం ఎంతో గొప్పది. ఈ కథ ద్వారా మనకు నచ్చిందో లేదో మరి దీనిలో ఉన్న అర్థం మనకు గ్రహించాము కదూ. ఈ వీడియో మనందరికీ కూడా చాలా చక్కగా అర్థమైంది కదూ. అందము, హోదా ఇవన్నీ ముఖ్యం కాదు కదండి. మన మీద మన పిల్లలకి ఉన్న ప్రేమ అదే సంస్కారం అంటారు కదా, అది ఉంటే చాలు కదూ. మరి నచ్చిన వారందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.